Hi hello friends, welcome to VS Tech and Facts. మానవ మెదడులో చిప్ తొలి ప్రయోగం సక్సెస్ అంటూ ఎలాన్ మస్క్ ఎక్స్ ట్విట్టర్లో కీలక ప్రకటన చేశాడు. ఎలాన్ మస్క్ టెస్లా యొక్క CEO మరియు ఎక్స్ ట్విట్టర్ యొక్క CTO మరియు న్యూరాలింక్ యొక్క కో ఫౌండర్. మనిషి మెదడులో ఎలక్ట్రానిక్ చిప్ అమర్చే ప్రయోగాల్లో మరో కీలక అడుగు పడింది. తొలిసారిగా ఓ వ్యక్తికి విజయవంతంగా చిప్ అమర్చినట్లు న్యూరాలింక్ వ్యవస్థాపకుడు ఎలాన్ మస్క్ వెల్లడించారు. ఆ వ్యక్తి ప్రస్తుతం వేగంగా కోలుకుంటున్నట్లు చెప్పారు. ప్రారంభ ఫలితాల్లోనే స్పష్టమైన న్యూరాన్ స్పైక్ డిటెక్షన్ గుర్తించినట్లు పేర్కొన్నారు. మానవ మెదడుకు కంప్యూటర్కు మధ్య నేరుగా సంబంధాలు మెరుగుపరిచే లక్ష్యంతో Tesla company CEO Elon Musk సారథ్యంలోని స్టార్టప్ కంపెనీ న్యూరాలింక్ సంస్థ 2016లో ఏర్పాటైంది. పార్కిన్సన్ వంటి వ్యాధులను నివారించడమే దీని లక్ష్యమని ఎలన్ మస్క్ తెలిపారు. పార్కిన్సన్స్ వ్యాధి అనేది కేంద్ర నాడీ వ్యవస్థలో సంభవించే దీర్ఘకాలిక వ్యాధి. మనిషికి AI కు మధ్య సాంకేతిక సంబంధం బలపరిచేలా ఈ చిప్ ఉపయోగపడుతుందని ఎలాన్ మస్క్ వెల్లడించారు. ఈ మధ్యనే ఆ వ్యక్తి క్రమంగా కోలుకుంటున్నాడు అని మస్క్ ఎక్స్ ట్విట్టర్లో January 30, 2024 post చేశారు. అప్పుడే ఈ విషయం వెలుగులోకి వచ్చింది. కంప్యూటర్తో మానవ మెదడు నేరుగా సమన్వయం చేసుకునే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ BCI ప్రయోగాలకు అమెరికా ఆహార ఔషధ నియంత్రణ సంస్థ గతేడాది 2023 మేలో ఆమోదం తెలిపింది. ఈ చిప్ను ఇప్పటికే పందులు, కోతుల్లో విజయవంతంగా పరీక్షించారు. ఈ చిప్ అత్యంత సురక్షితం, విశ్వసనీయమైనదిగా వెల్లడైనట్లు న్యూరాలింక్ సంస్థ నిపుణులు తెలిపారు. దీని సాయంతో ఓ కోతి పాంగ్ వీడియో గేమ్ కూడా ఆడింది. ఈ చిప్ ఎలా పనిచేస్తుందంటే, Neuralink brain computer interface BCI లో భాగంగా 8 మిల్లీమీటర్ల వ్యాసం కలిగిన N1 అనే చిప్ ఉంటుంది. దీనికి సన్నటి ఎలక్ట్రోడ్స్ ఉంటాయి. వీటిని వెంట్రుకతో పోలిస్తే మందం 20% మాత్రమే ఉంటుంది. పుర్రెలో చిన్న భాగాన్ని తొలగించి అక్కడ N1 chip అమరుస్తారు. దీనికి ఉండే సన్నటి ఎలక్ట్రోడ్లను మెదడులోకి చొప్పిస్తారు. ఓ చిప్లో 3000కు పైగా ఎలక్ట్రోడ్స్ ఉండగా వాటిని మెదడులోని ముఖ్య భాగాలకు దగ్గరగా పెడతారు. అవి సుతిమెత్తగా ఎటుపడితే అటు వంగేలా ఉంటాయి. దీనివల్ల లోపల కణజాలాలకు ఎలాంటి నష్టం జరగదు. ఈ ఎలక్ట్రోడ్స్ మెదడులోని న్యూరాన్ల మధ్య ప్రసారమయ్యే సందేశాలను గుర్తించి చిప్కు పంపుతాయి. ఓ చిప్లోని ఎలక్ట్రోడ్లు 1000 న్యూరాన్ల చర్యలను పరిశీలిస్తాయి. మొత్తంగా ఓ వ్యక్తిలోకి 10 చిప్లను ప్రవేశపెట్టొచ్చు. చిప్ మెదడులో ఇన్స్టాల్ అయ్యాక ఈ BCI మెదడు నుంచి విద్యుత్ సంకేతాలను పంపడం, అందుకోవడం, తదనుగుణంగా ప్రేరేపించడం వంటివి చేస్తుంది. వాటిని కంప్యూటర్లు విశ్లేషించి అల్గారిథమ్స్గా మారుస్తుంది. కాగా చిప్లోని బ్యాటరీ వైర్లెస్ పద్ధతిలో ఛార్జ్ అవుతుంది. అందువల్ల దీన్ని ధరించిన వారు సాధారణంగానే కనిపిస్తారు.
ఒకవేళ ఈ సాధనాన్ని మెదడుకు దూరంగా పెడితే సంకేతాలను ఖచ్చితత్వంతో గుర్తించడం సాధ్యం కాదని, అందువల్లే పుర్రెలో అమర్చాల్సి వస్తోందని సంస్థ తెలిపింది. అయితే ఇలాంటి ప్రయోగాలను ఒక్క న్యూరాలింక్ సంస్థ మాత్రమే కాకుండా మరికొన్ని కంపెనీలు కూడా చేపడుతున్నాయి. ఆస్ట్రేలియాకు చెందిన సింక్రాన్ అనే సంస్థ 2022 జులైలోనే యుఎస్కు చెందిన ఓ వ్యక్తికి ఈ తరహా చిప్ అమర్చింది. అయితే న్యూరాలింక్ తరహాలో తాము పుర్రెకు ఎలాంటి కోత పెట్టలేదని ఆ కంపెనీ వెల్లడించింది. ఇకపోతే దీనివల్ల ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మానవ మెదడులో చిప్ అమర్చే ఇలాంటి ప్రయోగాల ద్వారా అనేక ప్రయోజనాలున్నాయని న్యూరాలింక్ సంస్థ చెబుతోంది. స్మార్ట్ ఫోన్స్, కంప్యూటర్స్ను నేరుగా ఆపరేట్ చేయొచ్చని, తాకాల్సిన అవసరం లేదని పేర్కొంది. నాడీ సమస్యలు, వెన్నుపూసకు గాయాలు, పక్షవాతం వల్ల కాళ్లు, చేతులు పూర్తిగా లేదా పాక్షికంగా చచ్చుబడ్డ రోగుల్లో స్పర్శ, కదలికలను మెరుగుపరిచే వీలుందని తెలిపింది. వారు సులువుగా గ్యాడ్జెట్స్ ఉపయోగించగలుగుతారని, దీర్ఘకాలంలో వీరి అవయవాలను పునరుద్ధరించే అవకాశం ఉందని వెల్లడించింది. డిమెన్షియా, పార్కిన్సన్స్, అల్జీమర్స్ మానసిక సమస్యల చికిత్స కోసం దీన్ని వాడొచ్చు. అవసరమైన నైపుణ్యాలను మెదడులోకి డౌన్లోడ్ చేసుకుని కంటి చూపు, వినికిడి పరిధిని పెంచుకోవచ్చు. ఈ చిప్ సాయంతో హార్మోన్ స్థాయిని నియంత్రించొచ్చని సంస్థ పేర్కొంది. ఆలోచన శక్తి సాయంతో టెక్స్ట్ లేదా స్వర సందేశాలతో కమ్యూనికేషన్ పెంపొందించుకోవచ్చని, బొమ్మలు సులువుగా గీయడానికి ఈ సాంకేతికత ఉపయోగపడుతుందని వివరించింది. మొదట సరిగ్గా కానుకొన్న ఈ Neuralink ని telepathy అంటారు. పాజిటివ్గా చూసుకుంటే చాలా లాభాలు ఉన్నాయి, కానీ ఇది ఒక ఎలక్ట్రానిక్ చిప్. దీన్ని ఎవరన్నా వారి పరిధిలోకి తీసుకొని చెడుగా వాడితే మాత్రమే చాలా నష్టాలు ఉంటాయి అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇవాల్టి టెక్ న్యూస్ ఫ్రెండ్స్. మరో కొత్త వీడియోతో మీ ముందుకి వస్తాను. Do like, share and subscribe my channel.